ఎంటర్టైన్మెంట్కి వెళ్దాం ఫినిష్ చేసే ముందు, ఎందుకంటే ఇంత లాగ్ చేసినా కూడా ఎవరు చూడరు.
హ్మ్.
ఆల్రెడీ మీ ఫోటో రాగానే వాళ్ళకి అర్థమైపోతుంది ఏదో జరిగింది అని.
హ్మ్.
సో తనకి బాగా నచ్చే ఫుడ్ ఏంటి? లాస్ట్ ఇంటర్వ్యూలో నాకు చెప్పింది, అది కొనిస్తే ఆ రెస్టారెంట్ నుండి అది కొనిస్తే మాత్రం పక్కా నేను మాట్లాడేస్తాను అక్క వాళ్ళతో అని చెప్పేసి చెప్పింది. సో తన ఫేవరెట్ ఫుడ్ మీకు తెలుసా? చెప్పండి ఏంటి?
Taco Bell.
Taco Bell. తన ఫేవరెట్ ఫుడ్ ఏంటి?
చికెన్.
చికెన్.
చికెన్లో ఏదైనా లేదా నువ్వు
ఏదైనా.
ఏదైనా
చేసిందా?
365 డేస్.
365 డేస్ పెట్టినా తింటాడు చికెన్.
నాకు కూడా.
కాకపోతే నేనిప్పుడు ఫ్రైడేస్ తినను.
ఓకే, నేను కూడా డేలో 3 టైమ్స్ పెట్టిన చికెన్
ఆ ఒక్కరోజు తప్పించి. ఆ ఒక్కరోజు.
తింటాడు.
తినేసి తింటా.
నిద్ర లేపి చికెన్ తింటావా అంటే తింటా.
నిద్ర చికెన్ అంటే
ఈయన తినే చికెన్కి అంతగానం తింటాడు ఒక వీక్లో. నేను చికెన్ తినడం మానేసిన,
అసలు యాక్చువల్‌గా అంటారనమాట. నువ్వు చికెన్ తినే తినికి మొఖం మొత్తేయాలి కదా!
ఇంట్రెస్ట్ పోయింది, చిరాకు వచ్చేసింది.
అనంటే నాకు ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తది.
అవును, అసలు బోర్ రాదు అది. అందరూ అదే క్వశ్చన్ అడుగుతారు, డైలీ ఒకటే తింటే.
ఈయన చికెన్ తినేది చూసి నాకు చికెన్ మీద ఇంట్రెస్ట్ పోయి తినడం మానేసిన, మటన్కి షిఫ్ట్ అయినా.
మటన్ తినడం స్టార్ట్ చేశాను.
ఓకే,
బడ్జెట్ ఫ్రెండ్లీ కాదు కదా!
చాలా అస్సలు కాదు. అక్కడికి పోతే వాడు అన్ని బొక్కలే వేస్తాడు, ఇదో పెద్ద రచ్చ. వాడు ఇచ్చే హాఫ్ కేజీలో ఇంతే అవుతుంది అంటే అందులో సగం బొక్కే ఉంటది. ఇక మా పర్వతనగర్లో అయితే ఇంకా దారుణం తెలుసా అసలు. వామ్మో. దాని గురించి మనం ఆ బాధ అది వేరు, ఆ బాధితులకే తెలుసు ఆ బాధ. ఓకే, తన ఫేవరెట్ కలర్
లైక్ బ్లాక్ చేస్తది గానీ
వేసేది కాదు, తనకి ఇష్టమైన కలర్
హ్మ్. బ్లాక్ అంటే లైక్ హ్మ్.
బ్లాక్. కరెక్ట్. తనకి
గ్రీన్.
గ్రీన్. ఓకే, తన ఫేవరెట్ ప్లేస్, ఎలాంటి ప్లేసెస్ ని తను ఇష్టపడుతుంది
ప్లేసెస్ అంటే
చెప్పలేదా ఎప్పుడు?
అహా! అలానే కాదు. మెయిన్ మాత్రం అబ్రాడ్.
అది సెటిల్ అయ్యేది, అది లైక్ గోవా బీచెస్ అట్లా ఉంటాయి.
సెటిల్ అయ్యేదని ఫేవరెట్ ప్లేస్ అది. ఆ! అట్లా అంటే పబ్స్ ఎక్కువ ఇష్టం బాగా.
ఏ పబ్ రెగ్యులర్ గా పోయేది? ఫ్యాన్స్ నెక్స్ట్ డే నుండి అక్కడే ఉంటారు ఇంకా. ఇప్పుడు
తనప్పుడు తన స్నాప్ ఇప్పుడు స్నాప్ గూడా పబ్లిక్ కాబట్టి స్నాప్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసిపోతది. నిన్న గూడా అక్కడికే ఎళ్ళొచ్చాం. <chuckles>
తన ఫేవరెట్ ప్లేస్ ఏంటి? ఇల్లా, ఆఫీసా,
తన ఫేవరెట్ ప్లేస్ అయితే PVR.
PVR mall?
PVR 24 గంటలు ఉండమన్నా ఉంటాడు సినిమాలు చూసుకుంటూ.
PVR.
బయట అయితే ఏం లేవు,
ఓకే
అంటే సినిమా ఏదనేది లెక్కలేదు. సినిమా.
ఓకే okay
అల్టిమేట్‌గా సినిమా.
అదొక ప్లేస్ ఆయనకి, ప్లేస్.
వర్షిప్. వర్షిప్ చేస్తా.
ఓకే. సో నార్మల్గా అందరికీ ఓపెన్గా తెలుసు తను డ్రింక్ చేస్తారు అని చెప్పి. సో తన ఫేవరెట్ ఏంటి?
ఫేవరెట్ అనంటే రిక్వైర్మెంట్ బట్టి.
<laughs> అలా కూడా ఉంటుందా?
ఆ టైంలో.
అంటే అమ్మాయిలు చూస్ చేసుకొని తాగుతారని చెప్పేసి విన్నా నేను.
అట్లా అంటే మన పురాణాల నుంచి ఏం చెప్పలే కదా! ఇదే తాగాలి, ఇది తాగకూడదని.
అలా ఏం చెప్పలేదు కానీ ఒక ఫేవరెట్ బ్రాండ్ ఉంటది కదా.
అంటే మరి పురాణాల్లో సురాపానం అని తాగేవారు. అది ఏ బ్రాండ్ ఎవరికీ తెలీదు కదా! అది దేంతో చేస్తారో కూడా తెలీదు.
సో ఏదైనా ఓకే,
మాకేం తెలుసు?
అల్టిమేట్‌గా
తాగాలి అనేది గోల్
<chuckles>
అంతే కదా, ఏదైనా పర్లేదు. తను కూడా అంతేనా? తను తాగుతారా? ఊవా ఊహువా? మరి తనంత ఓపెన్ గా తను తాగిద్ది అని చెప్పినప్పుడు అబ్బాయి తాగుతాడని చెప్పడానికి ఇంత సిగ్గుపడతారని నాకు తెలియదు అయ్యా.
దాని వెనక ఒక స్టోరీ ఉంది.
నేను
ఏంటది చెప్పండి కొంచెం.
తిను నాకు కలిసిన స్టార్టింగ్‌లో వైన్స్‌కెళ్ళి నాకు బీర్ తెచ్చిచ్చేవాడు. నాతో కూర్చొని లైమ్ సోడా పెట్టుకొని
బా, ఏ మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలయ్యా కపుల్స్ అందరూ కూడా.
వద్దు తీసుకో. <chuckles>
దీన్ని తాగడానికి మీరు వెళ్ళి తీసుకొచ్చేవారు.
తీసుకొస్తాడు. నాతో కంపెనీకి లైమ్ సోడా పెట్టుకొని కూర్చునేవాడు.
యాక్చువల్లీ
నేను చాలా సార్లు అడిగేదాన్ని, నాతో అలవాటు చేసుకో ప్లీజ్ తాగు అని చెప్పి.
ఇద్దరం కూర్చొని తాగుదాము.
నేను మా మమ్మీకి ప్రామిస్ చేశాను, లైఫ్‌లో ఏదన్నా అలవాటు చేసుకోగాని ఇది మాత్రం చేసుకోకనింది. అయితే ఒక 2 ఇయర్స్ బ్యాక్ ఇంకా ఒక్కదాన్ని కూర్చొని బూజ్ అవ్వడం బోర్ అయ్యి, నువ్వు అలవాటు చేసుకుంటావా లేదా?
బోర్ వచ్చి
నువ్వు కానీ నాతో కూర్చొని బూజ్ అవ్వకపోతే నేను నీతో బ్రేకప్ చేసుకుంటా అని చెప్పా.
బ్రేకప్పా? ఈ రీజన్ కి బ్రేకప్ చేసుకుంటే ప్రపంచంలో ఇది 8, 9, 10 వింత అవుతుంది. ఓకే.
నాతో కూర్చోపోతే కంపెనీకి నేను నీతో బ్రేకప్ చేసుకుంటా అన్నా అని ఒకరోజు బియర్ తెప్పించి కూర్చోబెట్టి తాపించిన.
అబ్బాయిలు అమ్మాయిలను చెడగొడతారని విన్నా కానీ దగ్గరుండి అమ్మాయిలు
తాపిచ్చాను.
అంటే యాక్చువల్లీ నాకు
వెంటనే వాష్‌రూమ్‌కెళ్ళి వామిట్ చేసుకునే టైం కూడా లేకపోతే బెడ్‌రూమ్‌లోనే.
వామిటింగ్ అయింది. ఓకే, అదే ఫస్ట్ టైం.
ఆ!
హ్మ్.
యాక్చువల్‌గా అంటే నేను ఫిల్మ్ మేకింగ్ చేసినప్పుడు నా రూమ్‌మేట్ ఉండేవాడు. తను బార్‌టెండర్ అన్నమాట. అంటే వాడు నేను వాడు రెగ్యులర్‌గా నేను వాడి పబ్‌కెళ్తా. అంటే లైక్ నేను తాగను. బట్ నేను ఆ అట్మాస్ఫియర్‌ని ఎంజాయ్ చేస్తా. సో, వాడేం చేసేవాడంటే నాకు ఫ్రెష్ లైమ్ సోడా చేస్తాడు. వాడు చేసి నాకు తెలియకుండా ఎంతో కొంత జిన్ను అట్లా వాడు చేసేవాడనమాట. అది చాలా సోర్‌గా తగిలేది. ఏం చేసేవాడంటే పెప్పరేసా, ఇదేసా అట్లా చెప్పేవాడు గానీ, వాడు అంటే వాడికి తెలియకూడదు. నాకు నాకు తెలియకూడదు నేను తాగుతున్నట్టు. కానీ నేను దాన్ని తాగిచ్చాలి. వాడెట్లా అనేవాడంటే ఇట్లా మొత్తం బాటిల్స్ ఉండేయన్నమాట మా రూమ్‌లో. వాడు ఎక్కడికన్నా బయట ప్రైవేట్ పార్టీకెళ్ళి ప్రైవేట్ పార్టీ చేస్తే బాటిల్స్ ఇస్తారు వాడికి. బాటిల్స్ అన్నీ అట్లుండేయి. అరే! అన్ని బాటిల్స్ ఉన్నాయి చూడు. అయి వేస్ట్‌గా పడి ఉంటాయి. నేనెప్పుడన్నా ఒక పెగ్ తాగడమే, నువ్వేం తాగవు వాడు అట్లా చేసేవాడన్నమాట. నాకెందుకు తాగడం ఇష్టముండదంటే వన్ థింగ్ మా మదర్‌కి చెప్పా. <tsk> అంటే ఎందుకు చెప్పానంటే ఈ ఈ ఫ్యామిలీ ఫంక్షన్స్‌లో వాటిలో తాగేసి హడావిడి చేస్తూ ఉంటారు కదా!
అవును.
నాకది నచ్చదు యాక్చువల్లీ. సో, దాని గురించి మా ఫ్రెండ్స్ వాళ్ళు తాగుతుంటే నేను కామ్‌గా కూర్చున్నాననమాట. బట్ ఎప్పుడైనా నేను తాగితే మహా అయితే పబ్‌కెళ్ళినప్పుడు డాన్స్ చేస్తానేమో గాని, తాగేసిన తర్వాత ఎళ్లి శుభ్రంగా పడుకుంటా తినేసి.
ఓకే. సో, ఫైనల్‌గా అయితే నువ్వు అనుకున్నది సాధించావు.
అంతే.
ఓకే. తనలో మీకు నచ్చే 3 క్వాలిటీస్. ఆల్రెడీ కేర్ అని చెప్పారుగా, అది తీసేద్దాం. డిలీట్ చేద్దాం కాసేపు.
హ్మ్.
అది స్ట్రెయిట్ ఫార్వర్డ్‌నెస్ అని చెప్పారు. అది తీసేద్దాం. నువ్వు కేర్ అని చెప్పావు. అది తీసేద్దాం. సో, ఇంకా 3 క్వాలిటీస్ ఏంటి మీకు నచ్చేవి?
సపోర్ట్ చేస్తది బాగా.
ఓకే.
అంటే మేబీ నేనెంత ఇండస్ట్రీలో <smacks lips> ముందుకెళ్ళడానికి నేను చాలా మందికి గోస్ట్ రైటింగ్ చేశాను. ఎవరు డబ్బులియ్యరు. అంటే ఎందుకు అక్కడ చేస్తావు అనే పాయింట్ అంటే ఇప్పుడు రీసెంట్‌గా ఇదైందేంటంటే లైక్ ఇంకా సర్వైవల్ మోడ్ మీద కాదు. కంప్లీట్‌గా ఎస్టాబ్లిష్ అవ్వాలి మనం. సో, అన్ని ఇయర్స్ సపోర్ట్ చేసుకుంటూ వచ్చింది. వేరే వాళ్ళు ఎవరైతే సపోర్ట్ చేయరు. ఓపెన్‌గా చెప్తున్నా. వెళ్ళిపోతారు. అరే అమ్మ నేనేందిరా ఈడితో ఉండేదని ఉంటది.
ఆ!
సో, అది మెయిన్. పుష్ చేస్తది.
ఓకే.
అంటే మ్యాక్స్ అది లో ఫీల్ అయ్యి అది <smacks lips> అంటే దాని వే అట్లుంటదేమో గానీ ఏదైనా కోపంగా చెప్తది గానీ, హార్ట్‌ఫుల్‌గా లోపల మాత్రం అది చైల్డిష్‌గానే ఉంటది. కానీ బయటికి మాత్రం కోపంగా ఉంటది.
ఓకే. ఓకే. ఇంకా 2 ఉన్నాయి బ్యాలెన్స్. ఒకటే చెప్పారు.
ఆల్రెడీ ముందు ఒకటి చెప్పేసాను.
అది లెక్కలో లేదని చెప్పాగా నేను గూడా.
<chuckles> ఇంకా బా వండి పెడతది.
అమ్మా! లేవ్వా? ఓకే.
అంటే మా మమ్మీ ఒక పాయింట్ చెప్తదనమాట. <smacks lips> నా కొడుక్కొచ్చే అమ్మాయి ఎట్లుండాలంటే వాడు ఆకలి అని చెప్పే టైంకి పెట్టేయాలి.
పెట్టేయాలి.
సో, అది ఫుల్‌ఫిల్ చేసింది.
అసలు నిన్ను చూసి నువ్వు వంట చేస్తావంటే ఎవడు నమ్మడు. ఆ!
చాలా బా చేస్తది.
ఓకే. వంటొచ్చా ఆమెకి. ఆ! ఈరోజు చాలా విషయాలు తెలుస్తున్నాయి Chandana గురించి. థర్డ్‌ది.
అది అంతే.
ఏం లేవు.
కంప్లీట్‌గా ఓవరాల్.
ఓవరాల్‌గా. ఓకే. నీకు?
నాకు ఒక్క అంటే ఒకటి పర్టిక్యులర్‌గా అంటూ ఏం లేదక్క.
ఇంత ఆలోచిస్తున్నావు ఏంట్రా? ఇజ్జత్ పోతది. హ్మ్.
అన్నీ ఇష్టం నాకు తనలో ఉన్న ప్రతి క్వాలిటీ. ఒకటే ఇది.
ఒక ప్యాకేజ్ అనమాట. నేనొక ప్యాకేజ్ అని చెప్తా.
ఒకటి ఏంటంటే ఈ మధ్య కొంచెం టైం ఇయ్యట్లేదు నాకు.